చాలా మంది అరుణాచల దర్శనం చేసుకోవడానికి ఎంతో మంది, లక్షల మంది, వేల మంది ఎన్నో కిలోమీటర్స్ నుంచి వస్తున్నారు. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత మినిమం సౌకర్యాలు కాదు కదా, దర్శనాన్ని కూడా అసలు ఎవరు అను అలో కూడా చేస్తలేరు. ఒక అనౌన్స్మెంట్ లేదు ప్రాపర్ గా. అక్రాస్ ఇండియా నుంచి ఆల్ లాంగ్వేజెస్ వస్తున్నప్పుడు ఏదో భాషాభావం పైన ఉన్నట్టు ఓన్లీ తమిళ్లో మాత్రమే అనౌన్స్ చేయడం, అండ్ that కూడా four to five six years six hours నుంచి ఆ లైన్ లో నిల్చున్న పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ ఎక్కడ అనౌన్స్మెంట్ లేకుండా ఆల్మోస్ట్ గర్భగుడి దగ్గరకు వచ్చిన తర్వాత దర్శనం లేదు, ఓన్లీ విఐపీస్ కి మాత్రమే ప్రతి ఒక్కరిని పంపించినారు. ఇక్కడ బ్యాక్ సైడ్ చూస్తే వీళ్ళందరూ కూడా ప్రొటెక్ట్ చేస్తున్నారు. అందుకే ఆ పోలీసులు వచ్చి చేస్తుంది కూడా ఒక్కొక్కరిని అరే నువ్వు ఎంతరా అన్నట్టు నూకి పడేస్తున్నారు అనమాట. ఒక మినిమం రెస్పాన్సిబిలిటీ లేదు. మనం ఏదో అడుక్కొని తినడానికి వస్తున్నట్టుగా ఉంది. వీళ్ళ దౌర్జన్యం అంటారా ఏంటిదో తెలియదు. కానీ ఎప్పుడైతే మనం ఈ దక్షిణ గనక ఇష్టమైనట్టు వేస్తున్నామో ఇలానే జరుగుతుంది. మీరు అది ఆపేయాలి. మీరు అది ఆపేసినప్పుడు తెలుస్తుంది పక్క రాష్ట్రం నుంచి ఎంత ఫండ్స్ వస్తుంది ఏంటి అని. ఒక మినిమం రెస్పాన్సిబిలిటీ లేదు. ఎందుకు ఆపేస్తున్నారు?